చాలామంది ట్యాబ్లెట్స్ రూపంలో probiotics తీసుకుంటారు. probiotics అంటే సూక్ష్మాతి సూక్ష్మ జీవులు, అంటే బ్యాక్టీరియా కానివ్వండి, ఈస్టులు కానివ్వండి, మన శరీరానికి ఉపయోగపడేవి. ప్రో అంటే మంచి, బయోటిక్స్ అంటే సూక్ష్మజీవులు. మన గట్లో ఉంటాయి. గట్ అంటే పొట్ట, పొట్టలో నివసిస్తూ ఉంటాయి. ఎక్కువగా మన శరీరం మొత్తం ఉంటాయి, పొట్టలో ఎక్కువగా ఉంటాయి. సో చాలామంది ఏం చేస్తారంటే ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకుంటారు. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, ఆక్సిజన్ సెన్సిటివ్గా ఉంటాయి, గాలిలోకి వస్తే చనిపోయే కొన్ని ఉంటాయి, టెంపరేచర్ని బట్టి చనిపోయే కొన్ని ఉంటాయి. కాబట్టి ఎంతవరకు ఇందులో మనకు అవసరమైనవి దొరుకుతున్నాయి అనేది ఒక ప్రశ్న మాత్రమే. సో కానీ ఇక్కడ చాలా టెక్నాలజీ ఉంది. టెక్నాలజీ ఉపయోగించుకొని మనకు మనమే probiotics మనం కల్చర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేను కల్చర్ చేశాను. ఇది మీకు లాక్టోబాసిల్లస్ రూటేరి అనేటటువంటి పర్టికులర్ బ్యాక్టీరియా స్ట్రెయిన్ తీసుకొని నేను కల్చర్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మనం చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఒక తనకు సంబంధించిన ఒక ఇంటిలో ఉన్నట్టు ఉంటుంది. సో దానికి అనుకూలమైన వాతావరణంలో ఉంటుంది, చనిపోదు. కానీ ఆ విధంగా కంపెనీ నుంచి వచ్చినటువంటి మెడిసిన్లో ఏమవుతుందంటే అవి చనిపోయే అవకాశం ఉంది, సరిగా ప్రిజర్వ్ కాపోయే అవకాశం ఉంది. సో మెడికల్ స్టోర్లో సరిగా స్టోర్ చేయకపోయినా డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంది. కానీ ఈ విధంగా మనం ఫుడ్ ద్వారా, న్యూట్రిషన్ ద్వారా మనం తీసుకోగలిగితే కనుక మనం ఖచ్చితంగా మంచి హెల్తీ బెనిఫిట్స్ పొందొచ్చు. కాబట్టి ఈ probiotics ని మనం డిసీజ్కి అనుగుణంగా ఏ వ్యాధితో వాళ్ళు బాధపడుతున్నారు, diabetes, BP, heart problems, gut issues, పట్టు జీర్ణ సంబంధించిన సమస్యలు, దానికి ఆధారంగా మనం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది మన న్యూట్రిషన్ ప్రోటోకాల్లో. తద్వారా మంచి రిజల్ట్స్ని మనం పొందగలుగుతున్నాము.